లో ఇప్పటికే మీరు చూస్తే ఇది పంతొమ్మిదో మీటింగు. రాత్రి పగళ్ళు కూడా కాదు, మండు టెండ కూడా లెక్క పెట్టుకోకుండా మీరు చూపించే సంఘీభావం, మీ అభిమానం నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేనని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. వచ్చే ముప్పై తొమ్మిది రోజులు ఇంకా జోరు పెరగాలి, స్పీడ్ పెంచాలి, ఫ్యాన్ తుక్కు తుక్కు అయిపోవాలి, పనికిరాని ఆ తుక్కును డస్ట్ బిన్ లో పడేయాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, సిద్ధమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, సిద్ధమా ఆడబిడ్డలు మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే అందరినీ ఆలోచించమని కోరుతున్నా. దొంగలు పడ్డారు రాష్ట్రంలో. ఆ దొంగల నాయకుడే జగన్మోహన్ రెడ్డి. అంతకులు పడ్డారు రాష్ట్రంలో, బందిపోట్లు పడ్డారు రాష్ట్రంలో. ఆ బందిపోట్లకు నాయకత్వం జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మీరందరూ అన్నారు ఒక సైకో జగన్మోహన్ రెడ్డి అని, అవునా కాదా? ఇంత మునుపు ఏ ముఖ్యమంత్రినైనా ఏ నాయకుడినైనా సైకో అన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సైకో అన్నారంటే